హలో అండి, welcome to J S Collections nine two five. ఈరోజు మన కలెక్షన్లో చాలా మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. ఇంత మంచి కలెక్షన్ తెస్తాను అని కూడా నేను అనుకోలేదు, కానీ సింగిల్ సింగిల్సే ఉన్నాయండి, మల్టిపుల్స్ లేవు ప్రజెంట్ అయితే. ఎలా ఉంటుందో మీ రెస్పాన్స్ అని అయితే తీసుకొచ్చాను. చాలా బాగున్నాయి శారీస్, హైలైట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మనకి కంచిలో గ్యాప్ బోర్డర్ వచ్చింది ఈ శారీస్కి వచ్చేటప్పటికి. క్లియర్గా చూసుకోండి, ఇంత మంచి కలర్ కాంబినేషన్స్ ఎక్కడైనా చూసారా? శారీ కాస్ట్ కూడా చాలా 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 రీజనబుల్ ప్రైస్. ఈ శారీస్ మీకు ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ వరకు ఉంటుంది. చాలా మంచి బా కలెక్షన్ అండి, సూపర్గా ఉంది కలెక్షన్ అయితే. మనకి కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. Only only four thousand nine hundred and ninety five rupees. Sari వచ్చేటప్పటికి విత్ ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాను. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఈ రెస్పాన్స్ ఎట్లా ఉంటుందనేది చూసి నేను ఇంకా తేవడానికి అయితే ట్రై చేస్తాను. మంచి రెస్పాన్స్ ఇస్తారనుకుంటున్నాను. ఓన్లీ ఫోర్ థౌజండ్ అండి, nine hundred and nineteen five. Please like and subscribe.